ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే విధంగా మన ప్రాంతంలో నన్నే కాదు మన జిల్లాలో అందరిని కూడా మనం గెలిపించుకున్నామని చెప్పి రాయలసీమ జిల్లాలో చూసిన వాళ్ళు మొత్తం మనకి నల్లేరు మీద నడక మాదనే ఉంటుంది మన ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటికే అన్ని సల్లూరాలు కంటే ఎక్కువ స్థానాలు మనం ఎక్కువ వెళ్తా ఉన్నాం కూడా పనిచేయాలి

వాళ్ళ రోడ్ మ్యాప్ అప్రూవ్ దగ్గర తిరిగి ఇక్కడ వచ్చి మనం ఆ రోజు పోలీసులు అనుకుంటే పోలీసులు వాళ్ళకు గలాట జరిగితే అని చెప్తా ఉన్నా మనం ఎవరైనా ఇక్కడ తప్పు చేసావా పోలీసు వాహనాలు అన్ని కలిసారు పోలీస్ కానిస్టేబుల్ కు కన్ను కూడా పోయింది ఈ విధంగా పోలీసుల మీద దౌర్యం చేసి మన మీద చిత్రీకరించే ప్రయత్నం చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నా రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా మన మీద ప్రచారం చేశారు పోలీసులు పోతే కేసులు కట్టరా మీకు అన్ని చెప్తా ఉన్నారు పార్లమెంట్ ఆయన పోటీ చేస్తా ఉన్నాడు అసెంబ్లీలోనే చెప్పుకున్నాడు నేను తెలంగాణలో కుట్టి తెలంగాణ వాసిని మళ్ళీ ఏ మోహం పెట్టుకొని ఇక్కడికి పోటీ చేస్తా ఉన్నా పార్లమెంట్ కూడా అడుగుతా ఉన్నాను ఇతర ముఖ్యమంత్రి అయ్యేదానికి అక్కడ చిదంబరం చిదంబరం పుట్టిన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద నాకు ముఖ్యమంత్రి భావించే జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరించారు సహకరిస్తాను అని నేను చెప్పి మెడకేసుకోవాలి నేను నేనున్నాడు నేను పోటీ అని వచ్చాను నీకే ఇల్లు లేదు మీ తమ్ముడు ఎప్పుడో చేసుకోవాలి అన్నేశాడు మరి నీవు కాంగ్రెస్ పార్టీ నాలుగు రూపాయలు లేకుండా చేశావు జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు చెప్తా ఉన్నాడు కాణిపాకులు నీ మొగానికి నేను రావాల కూడా ఈరోజు పాలు పట్టుకునే మాట్లాడతాం మీకు నాకు మా తమ్ముడు భాస్కర్ రెడ్డి గారు నీచమైన మనస్తత్వం కలవాడినా నేను ఈడు అవాకులు చవాకులు అవుతా ఉన్నాడు అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు ఈరోజు కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసి మళ్ళా బీజేపీలో పోయి పోటీ చేస్తా ఉన్నాడు ఇంకా ఉందా నీ కూర

మరి మీ ఇద్దరిని కూడా చిక్కులో ఓడించాలని చెప్పి మన నియోజకవర్గ ప్రజలకు ప్రజలకు నమస్కరిస్తున్నాను